వీరయ్య పొలంలో కాపలా ఉంటాడు. పొలం దగ్గర అటూ ఇటూ తిరుగుతూ పొలం పని చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో ఆకాశంలోంచి రెక్కల గుర్రం మొక్కజొన్న తోట దగ్గరికి వస్తుంది. ఆ రెక్కల గుర్రం చూడడానికి బంగారు కలరు ఉంటుంది. ఆ రెక్కల గుర్రం ప్రకాశవంతమైన కాంతితో మెరుస్తూ ఉంటుంది. ఆ రెక్కల గుర్రానికి మొక్కజొన్న తోటను చూడగానే చాలా సంతోషం వేస్తుంది. మొక్కజొన్నలన్నీ తింటూ తోటలో తిరుగుతూ తోటంతా పాడు చేస్తూ ఉంటుంది. దానిని చూసిన వీరయ్య తనలో ఇలా అని అనుకుంటాడు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ గుర్రం చాలా వింతగా ఉంది. మొత్తం బంగారు కలర్లో ఉంది. ఈ గుర్రానికి రెక్కలు కూడా ఉన్నాయి. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియడం లేదు. నేను దీన్ని వెనకాలే తిరుగుతాను. ఎలాగైనా ఈ గుర్రాన్ని పట్టుకోవాలి.
వీరయ్య ఎలాగైనా ఆ గుర్రాన్ని పట్టుకోవాలి, తనతో పాటు ఇంటికి తీసుకొని వెళ్లాలని ఆ రెక్కల గుర్రం వెనకాలే వెళుతూ ఉంటాడు. రాత్రి కావస్తుంది. రెక్కల గుర్రానికి ఆకలి తీరి ఆకాశంలోకి ఎగురుతుంది. వీరయ్య ఇది ఆకాశంలోకి ఎగిరిపోతా ఉంది, దీన్ని ఎలాగైనా పట్టుకోవాలని ఆ గుర్రం తోక పట్టుకుంటాడు. వింత లోకానికి చేరుకుంటాడు. అక్కడ ఉన్న దానంత చూసి తనకి ఆశ్చర్యం వేస్తుంది. తనలో ఇలా అని అనుకుంటాడు.
ఇక్కడ చాలా బంగారం ఉంది. నేను ఒక్కడినే మొత్తం ఎత్తుకొని పోలేను. ఆ రెక్కల గుర్రంతో పాటు కిందకి వెళ్లి నా మిత్రులందరినీ తోడుకొని వస్తాను.
అని చెప్పి వీరయ్య తన ఊర్లో ఉన్న వాళ్లందరికీ చెబుతూ తన స్నేహితుడి దగ్గరికి వస్తాడు. ఇలా అని చెబుతాడు.
మిత్రమా, నేను రెక్కల గుర్రాన్ని చూశాను. అది బంగారం కలర్లో ఉంది. తన లోకంలో మొత్తం బంగారమే ఉంది. నేను వెళ్లి చూసి వచ్చాను. ఆ రెక్కల గుర్రం రాత్రిపూట ఆకాశంలోకి ఎగురుతుంది. అప్పుడు మనం దానితో పాటు పోదాం.
అని చెప్పి రెక్కల గుర్రం వచ్చాక దానితోపాటు ఒకరిని ఒకరు పట్టుకొని ఆకాశంలోకి ఎగిరిపోతారు. రెక్కల గుర్రం తోక పట్టుకొని ఆకాశంలోకి వెళ్ళాక రాజన్నకి ఒక డౌట్ వస్తుంది. వీరయ్యను ఇలా అని అడుగుతాడు.
వీరయ్య, బంగారం ఉందని చెబుతున్నావ్ కదా, ఎంత పెద్దదిగా ఉంది?
ఇంత పెద్దదిగా ఉంది అని వీరయ్య రెండు చేతులు వదిలేసి చూపిస్తాడు.
ఎంత పని చేసినవ్ వీరయ్య!
కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.